ఈరోజు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి కృష్ణయ్య గారు మరియు బీజేపీ నుంచి రామునాయక్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళు గతం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళే. వాళ్ళని బలవంతంగా చేసి కిడ్నాప్ చేసి నామినేషన్ వేయించి ఐదు రోజులు వాళ్ళు కనబడకుండా, వాళ్ళు స్వేచ్ఛ ఇవ్వకుండా ఈరోజు ఫామ్ హౌస్లో బంధించి ఈరోజు కోస్గి పట్టణం తీసుకురావడం జరిగింది. తీసుకురావడం వలన వాళ్ళు కృష్ణయ్య గారు నేను నా భార్యను చూడక నేను ఐదు రోజులు అవుతుంది, ఖచ్చితంగా నా భార్యను చూడాలంటని ఉద్దేశంతో కూడా ఉంటే ఆయనకు తిండి లేకుండా, ఏది కనీసం ఛాయ్ కూడా తాగనీయకుండా ఒక ఫామ్ హౌస్లో బంధించి, ఒక చైన్లో బంధించి, ఆయన ఒక ఒక పశువులాగా బంధించి ఈరోజు టీఆర్ఎస్ నాయకులు పట్నం నరేందర్ రెడ్డి ఒక రౌడీజంగా ఈరోజు ఇంతకుముందు కూడా కోస్గి పట్టణంలో గత మూడేళ్ల కింద కూడా కర్రలు పట్టుకొని ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇండ్ల మీద దౌర్జన్యంగా వచ్చిన చరిత్ర ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా అదే షాబాద్ రౌడీజం ఈరోజు మళ్ళా కోడంగల్లో చూపించాలని చూస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మరియు నియోజకవర్గ తిరుపతి రెడ్డి గారు స్వేచ్ఛాయుతంగా ఎలక్షన్ జరగాలి, అందుకని ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు స్వేచ్ఛ స్వేచ్ఛ ఉంది. ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారు దౌర్జన్యంగా మా కార్యకర్తలు కిడ్నాప్ చేసి మరియు నామినేషన్ వేయించి మరియు కిడ్నాప్ చేయడం వలన వాళ్ళ స్వేచ్ఛ ఈరోజు కోస్గి పట్టణంకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. మాకు బీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టం లేదు, మేము బీజేపీ అంటే ఇష్టం లేదు అంటే రామనాయక్ మరియు బీఆర్ఎస్ పార్టీ ఇష్టం లేదు కృష్ణయ్య గారు ఇద్దరు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భానునాయక్ గారికి మద్దతుగా తెలుపుతూ ఈరోజు నాలుగో వార్డు ప్రజలందరూ ఆలోచించి విజ్ఞానులు ఆలోచించాలి. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, తిరుపతి అన్న గారు ఉన్నారు. కాబట్టి మీ వార్డు అభివృద్ధి కావాలన్నా, మీ కింద్రం ఇండ్లు కావాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాయా మాటలు చెప్పి ఈరోజు దొంగ మాటలు చెప్పి ఈరోజు కృష్ణయ్య గారిని నువ్వు ఇల్లు అమ్ము పది లక్షలు తీసుకురా అంటని చెప్పిండట. ఆయనకు వసూలు చేసే అలవాటు ఉంది. ఎందుకంటే ఆయన బాధ్యతలు చాలా మంది ఈరోజు మా అభ్యర్థులు ఉన్నారు. ఈరోజు పదిహేను వాడు అభ్యర్థి అయినా, ఈరోజు తొమ్మిదో వాడు అభ్యర్థి అయినా ఆయన బాధ్యతలే. ఈరోజు పదిహేను వాడు అభ్యర్థితో ప్రతిరోజు ఐదు లక్షలు వసూలు చేసేవారు. ఈరోజు తొమ్మిదో వారు అభ్యర్థులైనా ప్రతిరోజు రెండు మూడు లక్షలు వసూలు చేసేవారు. ఆ విధంగా మాయా మాటలు చెప్పి ప్రతి ఒక్కరితో మూటల సంచులు తీసుకొని ఇక్కడ అందరినీ ఆయన పట్నం తీసుకెళ్లేవారు. ఆయన పేరే ఇక్కడ వచ్చి వసూల రాజు అంటని ఈరోజు కోడంగల్ ప్రజలకు అందరూ తెలుసు. కాబట్టి మళ్ళా మోసపోయడానికి కోస్గి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు, కోడంగల్ ప్రజలు సిద్ధంగా లేరు. మీరు గ్రహించి ఈరోజు మీరు ఏదో తూతూ మంత్రంగా ఎలక్షన్ చేస్తారు కాబట్టి ఇలాంటి భయభ్రాంతులు చేస్తే మీ ముఖ్యమంత్రిగా ఉండి కూడా ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా మీరు ఎంత అరాచకం చేసినా కూడా మేము శాంతియుతంగా ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి చర్యలు మళ్ళీసారి పాల్గొనడానికి కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.